మానవత్వం ఆరో భాగం. ఏమిటి? యామిని షాక్ అయిందని ఆమె ముఖం చూపుతుంది. అవునక్క, వీళ్ళు దేవుడిచ్చిన పిల్లలు. అర్థం కాలేదు. మీకు తెలుసు కదా, మేము సంవత్సరాల తరబడి పిల్లల కోసం తపస్సు చేసింది. డాక్టర్ చేసిన పరిశోధనలో నా గర్భసంచి పూర్తిగా పెరగలేదని చెప్పారు. నేను పిల్లలను కనలేనని చెప్పేశారు. ఏడ్చాను, అరిచాను, చచ్చిపోవాలని ప్రయత్నం చేశాను. కానీ నా భర్త దేవుడక్క. ఆయనే నన్ను సమాధానపరిచారు. ఒక బిడ్డను దత్తత తీసుకుని పెంచుకుందామని చెప్పారు. మంచి నిర్ణయం రమా, నీ భర్త నిజంగానే దేవుడే. అవునక్క, కానీ అందులోనూ చాలా చిక్కులే. ఆయన తల్లిదండ్రులు చదువుకోని వారు, గ్రామంలో ఉన్నారు. వాళ్ళు దీనికి ఖచ్చితంగా ఒప్పుకోరు. దాంతోపాటు దత్తత తీసుకున్న పిల్లలను ఎవరు అనాథ అని ఒక్క మాట కూడా అనకూడదని నిర్ణయం తీసుకున్నాం. దానికోసం ఏం చేశారు? వాళ్ళమ్మకు ఫోన్ చేసి నేను గర్భంగా ఉన్నానని చెప్పారు. నాకు అమ్మ లేదు, నాన్న అన్నయ్య ఉన్నారు. అన్నయ్య అమెరికాలో ఉన్నాడు. అందువల్ల బిడ్డను కంటానికి అమెరికాకు వెళ్ళినట్లు చెప్పారు. మా ఇంటికి ఫోన్ చేసి అత్తగారింట్లో ఉన్నానని చెప్పారు. అబద్ధం చెప్పడం తప్పే, కానీ మా పిల్లలేనన్న గుర్తింపుతో పెరగాలని అలా చెప్పాల్సి వచ్చింది. మంచి విషయం కోసం అబద్ధం చెప్తే తప్పులేదు. కానీ శ్రీమంతం అది ఇది అని ఎవరూ మాట్లాడలేదా? అలాంటి మాట వచ్చినప్పుడే మేము రాహుల్ని దత్తత తీసుకున్నాము. నెలలు నిండకుండానే బిడ్డను కన్నానని చెప్పేశాము. మరి ఈ ఆడపిల్లలు? అది చాలా కష్టమైందక్క. ఈయనకి నెల్లూరులో ఉద్యోగం దొరికినప్పుడు ట్రైన్లో వెళ్ళాము. అప్పుడు రాహుల్ ఆరు నెలల పిల్లాడు. రైల్వే స్టేషన్లో దిగుతున్నప్పుడు టాయిలెట్లో నుండి పసిపిల్ల ఏడుపు వినబడింది. ప్రయాణికులందరూ దిగిపోయారు. నేను ఆయన టాయిలెట్ తలుపు తెరిచి చూసినప్పుడు అక్కడ ఈ ఇద్దరు పిల్లలు ఒక పాత గుడ్డలో చుట్టబడి వాష్ బేసిన్ కింద ఉంచారు. అయ్యో, తల్లడిల్లిపోయింది యామిని. కింద పడుంటే పిల్లలు రైలు పట్టాల మీద పడుంటారు. మంచి కాలం, జాగ్రత్తగా పడేసి వెళ్లారు. ఎలాగో మా కళ్ళల్లో పడింది. మాకు ఆ పిల్లలను అనాథలుగా వదిలి రావడానికి మనస్కరించలేదు. అదే మేమే తీసుకున్నాం. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు అంటూ గర్వంగా చెప్పింది రమ. యామిని కళ్ళు చెమ్మర్చినాయి. రమను తన భుజాలపై వంచుకుంది. ఎంత పెద్ద గొప్ప కార్యం చేశావు రమ, నిన్ను తలుచుకుంటే గర్వంగా ఉంది. మీరు చేసినంత గొప్ప కార్యం నేనేమీ చేయలేదే. నాకు పిల్లలు పుట్టే భాగ్యమే లేదని తెలిసిన తర్వాతే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. దానికి నా భర్త కూడా ఆమోదం తెలిపారు. కానీ మీరు జయ అనాథ అవ్వకూడదని మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తుని అన్నింటినీ వదులుకుని ఒంటరిగా నిలబడ్డారే. ఎంతోమంది మిమ్మల్ని తప్పుగా మాట్లాడారు. వాళ్ళని లెక్క చేయకుండా, దేనికి భయపడకుండా ధైర్యంగా ఒంటరిగా నిలబడి దాన్ని పెంచి పెద్ద చేశారే. మీరు చేసిన త్యాగం కంటే నేను గొప్పగా ఏమీ చేయలేదు. నిజం చెప్పాలంటే ఒక పిల్లను దత్తత తీసుకోవాలన్న ఆలోచన మీ వల్లే కలిగింది. రమ, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క బిడ్డను దత్తత తీసుకుంటే మన సమాజం అనాథ పిల్లలు లేకుండానే అయిపోతుంది. తలుచుకుంటేనే ఎంత సంతోషంగా ఉందో చూడు. యామిని సంతోషంగా చెప్తుంటే ఉత్సాహంగా లోపలికి వచ్చింది జయ. అమ్మా, నాకు ఉద్యోగం దొరికింది. అమ్మా, ఏమిట్రా? ఈరోజు స్కూల్లో నన్ను పిలిచి ఒక విషయం చెప్పారు. ఏమిటది? మా స్కూల్లో హాస్టల్ కూడా ఉన్నదని చెప్పాను కదా. అవును, మొత్తం తొంభై మంది హాస్టల్లో ఉంటున్నారట. కానీ ఇద్దరే పనివాళ్లు ఉన్నారట. అందులోనూ ఒకరు బాగా వయసైన వారట.
అన్న కూతురు వైపు కన్ఫ్యూజ్గా చూసింది యామిని. దానికేమిటిప్పుడు? పాపమమ్మా, ఆ పిల్లలందరూ మానసిక పరిపక్వత తక్కువగా ఉన్న పిల్లలమ్మా. అందులో ఇరవై మంది పదిహేనేళ్ల వయసు పైబడిన వాళ్ళు. సరేరా, దానికి మనం ఏం చేయాలట? ఆడవాళ్లకే మాత్రమే ఉండే శారీరక సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కదమ్మా, వాళ్ళు వాటిని ఎలా తీర్చుకుంటారు? పాపమమ్మా, నాకు అర్థమైంది. కానీ దాని గురించి నీ దగ్గర ఏం మాట్లాడారు? ఆ పిల్లల్ని చూసుకోవడానికి మనుషులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారట. అందుకోసం నన్ను హాస్టల్లో ఉండి ఉద్యోగం చేసుకోవడం కుదురుతుందా అని అడిగారు. ఏమిటి? మేము ట్రైనింగ్ వెళ్ళాం కదా, అప్పుడు అక్కడ ఉన్న పిల్లలను చాలా ప్రేమతో అభిమానంతో బాగా చూసుకున్నానని అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారట. అందుకే నన్ను అడిగారు. నువ్వేం చెప్పావు? అమ్మతో మాట్లాడి చెప్తానన్నాను అంటూ జయ చెప్పి ముగించేలోపు యామిని ముఖం మారింది. అంటే తల్లిని వదిలేసి వెళ్ళిపోతావా? యామిని గొంతు బొంగురుపోవడం చూసి తల్లడిల్లిపోయిన జయ, చచ్చ, మా అమ్మను వదిలిపెట్టి నేను మాత్రం ఒంటరిగా ఎలా ఉండగలను? దానికి కూడా వాళ్లే ఒక ఐడియా చెప్పారు. ఏమిటది? హాస్టల్లో ఉంటూ స్కూల్లో ఉద్యోగం చేసేవాళ్లకు వేరుగా గది ఇస్తారట. మనం అందులో ఉండొచ్చు, అక్కడే తినవచ్చు. అలా వద్దనుకుంటే వేరుగా వంట చేసుకోవచ్చు. కాబట్టి ఇద్దరము వెళ్దామా? ఏమిట్రా బంగారం అలా అడుగుతున్నావు? ఇది మనం లోన్ వేసి కొనుక్కున్న ఇల్లు, ఇంకా అప్పు ఉంది. ఇంకొకటి, నా ఉద్యోగాన్ని వదిలేసి ఎలా అక్కడికి రాను? చాలమ్మా, ఇంతకాలం మీరు కష్టపడింది చాలు. ఇక నేను కష్టపడతాను, మీరు రెస్ట్ తీసుకోండి. ఏయ్, ఇదే సాగ్గా పెట్టుకుని నన్ను వృద్ధురాలను చేసి మూల కూర్చోబెట్టాలని అనుకుంటున్నావా? అయ్యో ఏమిటమ్మా మీరు, భయపడకు, సరదాగా అన్నాను. సరే, ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నావు? అమ్మా, బ్యాంక్లో ఉన్న డబ్బు తీసి లోన్ పూర్తిగా కట్టేద్దాం. ఈ ఇంటిని అద్దెకి ఇచ్చేద్దాం. ఇద్దరం హాస్టల్లో ఉందాం. నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత మీకు బోర్ కొడితే ఇదే కాంపౌండ్లో మనోవ్యధతో బాధపడుతున్న వృద్ధులు ఉన్నారు. మీరు వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళని చూసుకోవచ్చు. వాళ్లతో మాట్లాడుతూ ఉంటే మీకు కాలక్షేపము అవుతుంది, వాళ్లకు ఆనందంగానూ ఉంటుంది, నాకు మనస్ఫూర్తిగా సేవ చేసినట్లు ఉంటుంది. ఏమంటావమ్మా? ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయికి ఎంత తెలివి, సేవ చేయడానికి ఎంత ఆరాటం చూపుతుంది. ఈమె ఎందుకు తన గురించి ఆలోచించడం లేదు? పెద్ద చదువు చదువుకున్న జయకు మంచి జీవితం ఎలా ఏర్పరచాలా అని నేను పోరాడుతున్నాను. ఇదేమో సేవలు చేస్తాను, నేను కూర్చోబెట్టి తిండి పెడతాను అంటుందే. ఎక్కడి నుంచి వచ్చింది ఈ విస్తృత స్వభావం, దృఢమైన మనసు? మీ దగ్గర నుంచేనమ్మా అని అంటున్న జయను ఆశ్చర్యంతో చూసింది యామిని. ఏమిటి, ఏం చెప్పావు? మీ మనసులో ఏం తలుచుకున్నారో నాకు తెలుసమ్మా. అరే నా మహాలక్ష్మి, నిన్ను కూతురుగా చేసుకున్నందుకు నేను ఎంత పుణ్యం చేసుకున్నానో అంటూ జయను గట్టిగా కౌగిలించుకుంది. ఆ కౌగిలింతలో కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుంది జయ. మనం హాస్టల్లోకి మారిపోదామా? కొన్ని రోజులు పోనీరా. నా ఉద్యోగాన్ని నేను హఠాత్తుగా మానలేను. ఇన్ని సంవత్సరాలు మనల్ని కాపాడింది ఈ ఉద్యోగమేరా. ఇప్పుడు ఉన్న పలంగా విడిచిపెట్టి రాలేను. అంతేకాక నీ పెళ్ళికని రెండు చీటీలు వేశాను. ఎందుకమ్మా మీకు ఈ అక్కర్లేని పని? ఏమిట్రా అలా చెప్పావు? నీకు పెళ్లి వయసు వచ్చింది, నేను డబ్బులు చేర్చొద్దా? వద్దమ్మా, నాకు వాటిల్లో అంత ఆరాటం లేదు. జయ ప్లీజ్, మనం ఇలాగే ఉండిపోదామమ్మా. రే బుజ్జి, ఏమిట్రా ఇది? నీ పెళ్లిని ఎంతో గ్రాండ్గా చేయాలని నేను కళ్ళకంటుంటే నువ్వేమిటి? వద్దమ్మా, నా వల్ల ఇంతవరకు మీరు పడ్డ అవమానాలు చాలు. ఇక మీదట ఎవరి ముందు నా తల్లిని తల వంచుకొనివ్వను. ఏమిట్రా చెప్తున్నావు?
ఏమ్మా, పది పన్నెండు సంవత్సరాలు చదువుకోవడానికి వెళ్ళిన స్కూల్లో ఎన్ని ప్రశ్నలు అడిగారు? ఈ పిల్ల తండ్రి ఎవరు? వదిలేసి వెళ్ళిపోయారా? లేక మీరు వదిలేసి వచ్చారా? ఎప్పుడు పుట్టింది? ఎలా పుట్టింది? తప్పు చేసినందువలన పుట్టిన పిల్ల అంటూ ఎన్ని ప్రశ్నలు. అక్కడేదో మీరే తప్పుదోవలో వెళ్ళి నన్ను కన్నట్లు హేళన మాటలు, నిర్లక్ష్యంతో కూడిన తప్పుడు చూపులు. అబ్బబ్బా, నేను దేన్ని మర్చిపోలేకపోతున్నానే అంటున్న జయ ఒళ్ళు కంపించింది. జయ, అవన్నీ ఎప్పుడో జరిగినాయి. ఇప్పుడెందుకు వాటి గురించి ఆలోచిస్తున్నావు? లేదమ్మా, స్కూల్లో చేర్చడానికే అన్ని ప్రశ్నలు అడిగారే, పెళ్ళంటే ఇంకెన్ని అడుగుతారో. జయ, ఇప్పుడు మనకేం తక్కువ? సంతోషంగా మనశ్శాంతితో హాయిగా ఉన్నాం. ఇలాగే ఉండిపోదాం. అది కాదురా, నువ్వు ఆడపిల్లవు. నాకు ఓపిక ఉండంగానే నిన్ను ఒక మంచివాడి చేతికి అప్పగించేస్తే నా బాధ్యత పూర్తవుతుంది. మరైతే నా బాధ్యత? హాయిగా జీవించాల్సిన వయసులో నా కోసం అన్నీ వదులుకుని ఒంటరిగా నిల్చున్నావమ్మా. మిమ్మల్ని అలాగే నిలబెట్టేసి నేను ఎక్కడికి వెళ్తాను? ఎలా వెళ్తాను? చిన్నపిల్లలాగా మాట్లాడకు. అమ్మ కథ వేరు. ప్లీజ్ అమ్మా, దయచేసి ఈ విషయం వద్దు. పెళ్ళి, కుటుంబం అనే మాటలు నాకు నచ్చలేదు. మగవాళ్ళని చూస్తే నాకు చిరాగ్గా ఉంది. ఒక మగవాడి వల్లనే కదా నేను వీధిలోకి అనాథగా విసిరివేయబడ్డాను అనేది తలుచుకుంటేనే కోపం వస్తుంది, అసహ్యం వేస్తుంది. జయ, శాంతి, శాంతంగా ఉండు. మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. లేదమ్మా, ఎప్పుడు మాట్లాడినా నా నిర్ణయం ఇదే. తాత, మావయ్య, అమ్మమ్మ అందరూ ఏం చెప్పారు? నేను పెద్దయిన తర్వాత నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాను అన్నారే, వాళ్ళ మాటలు నిజం చేయకండి. నా పుట్టుక రహస్యం ఇంకొకరి మూలంగా తెలియకూడదనే చెప్పారు. నేను సాధించడం కోసమే పుట్టానని నన్ను మనోనిబ్బరంతో పెంచి ఇప్పుడు మళ్ళీ పెళ్ళనే సంకటంలో తోసేసి నా పుట్టుకను అందరూ హేళన చేసేటట్టు చేసేయకమ్మా. నేను యామిని కూతురుగా పెరిగి జీవించి ముగిస్తాను. నా తల్లిలాగానే అవతల వారి కోసమే జీవించి పుట్టుక ఫలాన్ని నెరవేర్చుకుంటాను. నాకు ఇంకేమీ వద్దమ్మా అని ఏడుస్తూ నిలబడ్డ కూతురుని చూసి విస్తుపోయింది యామిని.